హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. కొత్త రేషన్ కార్డుదారులకి మీకు ఒక భారీ గుడ్ న్యూస్, అదిరిపోయేటువంటి అప్డేట్ అయితే ఈరోజు రావటం జరిగింది. ఏంటో ఈ వీడియో గుండా తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డుదారు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి రాష్ట్రంలో త్వరలోనే కొత్త బియ్యం కార్డును అయితే ఇక్కడ చూపిస్తున్నటువంటి చిన్న ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి దాన్ని అందరికీ ఇవ్వబోతున్నారు. ఈ ప్రక్రియ ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉండటంతో ప్రభుత్వం ఇప్పటికే అన్ని రంగాలలో కసరత్తునైతే వేగవంతం చేసింది. ఈసారి ముందెన్నడూ లేనట్టుగా నూతన రేషన్ కార్డులో క్యూఆర్ కోడ్ విధానాన్ని అమలు చేస్తున్నారు. అయితే ఈ కొత్త విధానంతో బియ్యం కార్డులో క్యూఆర్ కోడ్ను ముద్రించడం ద్వారా అవి మరింతగా సాంకేతికంగా, ఆధునికంగా, పారదర్శకంగా ఉండేలా చర్యలు అయితే తీసుకున్నారు. క్యూఆర్ కోడ్ సహాయంతో కార్డు వివరాలను స్కాన్ చేసి తక్షణమే లబ్ధిదారులు సమాచారం గుర్తించే వీలుంటుంది. అయితే ఇది నకిలీ కార్డులను అరికట్టడంతో పాటుగా కీలకంగా మారనుంది. ఇప్పటి వరకే చిత్తూరు జిల్లాలో కొద్ది కార్డులు జారీ ముందుగా ఇప్పటి వరకు 60,583 దరఖాస్తులు అధికారులను అందుకున్నారు. వీటిలో ఇంటి చిరునామా మార్పు, కుటుంబ సభ్యుల జోడింపు, తొలగింపు, వయస్సు, ఆధార్ వివరాలు సవరణ, వ్యక్తి వృత్తి లేదా ఆదాయ స్థాయిలో మార్పులు వంటివి కూడా ఉన్నాయి. అయితే రెవెన్యూ అధికారులు ఇప్పటికే చిన్నపిల్లలుగా ఉండి ఎవరైతే 5 సంవత్సరాల నుంచి పైబడి 60 సంవత్సరాల ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేయాలని చెప్పడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ చేయారో వారందరికీ కూడా అర్హతను పరిశీలించి వారిని కూడా ఆమోదించినట్టుగా తెలుస్తుంది. అధికార వర్గాలు కూడా వెల్లడించాయి. సాంకేతిక మద్దతుతో చిన్నపిల్లలకు కూడా యాడింగ్స్, నేమ్స్ యాడింగ్ కూడా ఇచ్చారు కాబట్టి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులో నేమ్స్ కూడా యాడింగ్ చేసినట్టుగా చెప్పడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ దరఖాస్తు ఈ విధంగా పరిశీలించి తగిన నిర్ణయం అయితే అధికారులు అయితే తీసుకుంటున్నారు. అర్హులైన ప్రతి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా వారి హక్కుగా లభించాల్సిన అన్నపూర్ణ పథక ప్రయోజనాలను అందుబాటులోకి తేవడమే ప్రభుత్వ లక్ష్యమని, అవకతవకలు జరగకుండా డూప్లికేట్ కార్డులను నిర్మూలించడం కాకుండా ఈ కార్యక్రమాన్ని వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం. కొత్తగా కార్డులు ముద్రణ పూర్తయ్యాక వాటిని వచ్చే నెల గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాల గుండా జిల్లాలో కొత్తగా బియ్యం కార్డుల ప్రక్రియ మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి చేయటం ఇప్పటికే చాలా కార్డులు ఉన్న రేషన్ కార్డులు కొద్దిమంది షిఫ్ట్ అయితే చేయటం జరిగింది. కొద్దిమంది రేషన్ కార్డులో పేర్లు అయితే కూడా తీయటం జరిగింది. కొన్ని రేషన్ కార్డులో మరి కొత్తగా మ్యారేజ్ అయిన వారికి కొత్త రేషన్ కార్డులు కూడా వారికి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే దరిదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క జిల్లాకు 80,000, 90,000 పైగా వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే వీటిలో కొన్ని తప్పులు తడకగా ఉండటం వల్ల కొన్ని అయితే తిరస్కరించడం జరిగిందని ఇప్పటికే చెప్పడం జరిగింది. ఆధార్ కార్డుకి మరి ఉన్నటువంటి రేషన్ కార్డులో పేరు తప్పుగా ఉండటము, లేదా వీళ్ళు కుల ధృవీకరణ పత్రాలు వేరుగా ఉండటం వల్ల కొన్ని తిరస్కరించినట్టుగా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు దరిదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 2.5 లక్ష పైగా ఆ రేషన్ కార్డులు కొత్తగా ఆమోదించినట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి విభజన రేషన్ కార్డులు కావచ్చు, కొన్ని డిలీట్ ఆప్షన్స్, చనిపోయిన వారిని తీసేటి విషయంలో అన్నిటికీ కలిపి వరకు దాదాపు 2,50,000 అర్హత కలిగిన కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నట్టుగా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. ఇప్పటికే అందించిన సమాచారం దరఖాస్తులు అర్హత కలిగి ఉన్న వారిని కూడా జిల్లా ఆయా సంబంధించిన పౌర సంబంధాల శాఖ ఆయా రాష్ట్ర ప్రభుత్వ నివేదికలో రూపంలో పంపించింది. తద్వారా కొత్తగా ఆమోదించిన కార్డులను ముద్రణ మరి పంపిణీ ప్రభుత్వం ముందడుగైతే వేసింది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మరి రేషన్ కార్డులు జారీ అయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. కార్డుల ముద్రణ పూర్తయ్యాక వాటిని గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేస్తామని, వేగవంతమైన పారదర్శక ప్రక్రియ ప్రజలు ఎదుర్కొంటున్నారని, వాటి సమస్యలు త్వరితగతిన పూర్తి చేయాలని ఆలోచిస్తున్న చెప్పారు. ఏది ఏమైనా పాత రేషన్ కార్డులు ఎప్పుడైతే ఉన్నాయో ఆ రేషన్ కార్డులన్నీ రద్దు చేసి వాటి స్థానంలో ఏటీఎం సైజులో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ కార్డ్స్ లాగా, ఏటీఎం కార్డు లాగా ఇవ్వబోతున్నట్టుగా చెప్పడం జరిగింది. అర్హులైన అందరికీ వీలైనంత త్వరగా కొత్త బియ్యం కార్డులో చిన్నపిల్లల యొక్క యాడ్ కావచ్చు, మ్యారేజ్ అయిన వారి యొక్క పేర్లు తొలగించి వారి కొత్త కార్డు కూడా మరి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా రానున్న కొద్ది రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. Thank you friends.